అమ్మఒడి వస్తుందా?
అమ్మఒడి వస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మఒడి వస్తుంది.
పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు.
ఎంతమంది ఉంటే అంతమంది?
పదిహేను వేలు కాడికి.
అసలు ప్రభుత్వం బాగుందండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వందల కరెంటు బిల్లు అయితే ఇప్పుడు నాలుగు వందల యాభై అయింది.
రైతు భరోసా ఏమో అందరికీ అప్పుడు ఇరవై అనగా
నలభై వేలు వేయాలని ఆగిండండి. ఇరవైకి ఇరవై కలిపి నలభై వేయాలని ఆగిండు.
ఇంట్లో ప్రతి మహిళకి పదిహేను వందలు వస్తున్నాయి.
అవి కూడా వస్తున్నాయి.
మహిళలందరికీ నెలకి పదిహేను వందల ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు.
ఉచిత బస్సు పరిస్థితి ఏంటంటారు?
అది రోజు వస్తూనే ఉంది, పోతూనే ఉంది.
మద్యం పరిస్థితి తగ్గించాడండి, చాలా వరకు తగ్గించాడు. యాభై రూపాయలేగా.
బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తాను తమ్ముళ్ళు అన్నాడు. అసలు బెల్ట్ షాపులు ఎక్కడా లేవా ఇప్పుడు? ఇంకా
అసలు మా ఊళ్ళో బెల్ట్ షాపులే లేవండి.
ఏ కొట్లో చూసినా
అసలు ఏ కొట్లో చూసినా మంచి ఇళ్ళు దొరకటం లేదు కానీ మందు దొరుకుతుంది.
ఏ తాగుడేగ స్వర్గానికి నిచ్చెనా, ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.